హైదరాబాద్లోని మెహదీపట్నం ఆర్టీసీ డిపో ముందు ఉన్న ఎంపీ ఫంక్షన్ హాల్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఫంక్షన్ హాల్ యాజమాన్యం గత 8 ఏళ్లుగా హౌసింగ్ బోర్డుకు డబ్బులు చెల్లించట్లేదని అధికారులు తెలియజేశారు. దాదాపు 1,50,00,000 రూపాయల వరకు డబ్బులు ఇవ్వాలని అధికారులు తెలియజేశారు. ఇక కోర్టు ద్వారా ఆర్డర్ తీసుకొని సీజ్ చేసే క్రమంలోనే వారి మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఈ తోపులాటలో జగదీశ్వరరావు అనే అసిస్టెంట్ ఎసెట్ ఆఫీసర్ స్పృహ కోల్పోయాడు. ఇక వెంటనే హాస్పిటల్కు తరలించారు. అయితే జగదీశ్వరరావు చికిత్స పొందుతూ మృతి చెందారు. సరైన పోలీస్ ఫోర్స్ లేకపోవడంతో ఘటన జరిగిందని హౌసింగ్ కార్పొరేషన్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
कंटेम्प्ट तो डालिए।
కాదు సార్,
अरे इमरान भाई, मेरा बात सुनो, ये लड़ने का कुछ नहीं, आपको मालूम है।
మేము తీసుకోపోతున్నా మేము.
नहीं नहीं लेके जा रहे जी, नहीं नहीं लेके ये काम करो, परसों क्या करे आप लोग चाबी डालने के बाद आप क्या करें, कोर्ट में जाके चला दिया ना।
You one one time you only take a product. ఇది పద్ధతి కాదు సార్.
अरे पद्धति का भाई, ऊपर से ऑर्डर किया तो हम क्या करते, कोर्ट का ऑर्डर अमल करे तो हमारे को ड्यूटी।
అరే అవును సార్, ఒక పెద్ద మనిషి. No sir, Venkateswara Reddy what he said, I will follow your rules sir, one one time ఇస్తా.
सुनो आप,
అరే openly he said,
అంటే మేము కూడా సస్పెండ్ కావాలి, మేము కూడా suspend.
what the rules you follow?
What exactly you're saying?
You follow the rules sir.
We are following the rules beta. We are following our orders of the senior officers.
No no, what sir?
We are following the orders of the senior.
Eviction notice
अब लेते ले लो, अब लेते ले लो.
Register post చేయండి, Register post చేయండి.
Please take it.
ఇది పద్ధతి కాదు.
That is your law.
Right, హైదరాబాద్లోని మెహదీపట్నం ఆర్టీసీ డిపో ముందు ఫంక్షన్ ఉన్నటువంటి ఎంపీ ఫంక్షన్ హాల్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇక ఫంక్షన్ హాల్ యాజమాన్యం గత 8 ఏళ్లుగా హౌసింగ్ బోర్డుకు డబ్బులు చెల్లించట్లేదని అధికారులు తెలియజేశారు. దాదాపు 1,50,00,000 రూపాయల వరకు డబ్బులు ఇవ్వాలని అధికారులు తెలియజేశారు. ఇక కోర్టు ద్వారా ఇక ఆర్డర్ తెచ్చుకొని సీజ్ చేసే క్రమంలో వారి మధ్య తోపులాట జరిగింది. ఈ సందర్భంగా ఒకరు స్పృహ కోల్పోయి ఈ సందర్భంగా వారు మృతి చెందడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి.
రైట్, ఇప్పటికే తెలంగాణ హౌసింగ్ బోర్డు కు సంబంధించి మెహదీపట్నంలోని ఓ ఫంక్షన్ హాల్ యాజమాన్యం వద్ద ఉన్న ఆ యొక్క కార్పొరేషన్ వారికైతే మధ్యలో గొడవ జరిగినట్లుగా తెలుస్తుంది. గత కొద్ది సంవత్సరాలుగా కూడా వారు ఈ యొక్క ఫంక్షన్ హాల్ కు చెల్లించవలసిన డబ్బు ఏదైతే ఉందో అది ఇవ్వట్లేదు. దీంతో దీనికి సంబంధించి పూర్తిగా కేసు అనేది పెట్టడం జరిగింది. ఇది కోర్టులో కూడా గతంలో కూడా దీనికి సంబంధించి కొంతవరకు కోర్టు వారు సమయం ఇచ్చినట్టుగా, యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వారికి సమయం ఇచ్చినట్లుగానైతే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఇది లీజ్ తీసుకున్న వారికి వెంటనే డబ్బులు చెల్లించాలి, బకాయిలు ఏమున్నా కూడా పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కొద్ది రోజుల పాటు ఒక నెల 2 నెలల పాటు టైం కూడా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఆ నెల 2 నెలల సమయం అయిపోయిన తర్వాత ఈ యొక్క హౌసింగ్ బోర్డు కు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో వారు వెళ్లి ఈ యొక్క ఫంక్షన్ హాల్ ని సీజ్ చేస్తామంటూ పూర్తి స్థాయిలో అక్కడున్న పత్రాలు కావచ్చు, పోలీసు అధికారులతో సహా వెళ్ళి ఆ సీజ్ చేసే సమయంలోనైతే ఇటు యాజమాన్యానికి అటు ఆఫీసర్స్ కి ఇద్దరికి మధ్య కొంతవరకు తోపులాట జరిగిన పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. దీంతో అక్కడ ఆ యొక్క హౌసింగ్ బోర్డు కు సంబంధించిన వ్యక్తి ఊపిరి ఆడక అతను స్పృహ తప్పిపోయిన పరిస్థితి ఉంది. అతన్ని వెంటనే హాస్పిటల్ కి తరలించగా అప్పటికే ఊపిరి ఆడక ఆయన మృతి చెందినట్లుగానైతే తెలుస్తుంది. దీంతో ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పరిస్థితి మరింత విషమంగా మారిందని చెప్పుకోవచ్చు. సరిపడా యొక్క పోలీసు సిబ్బంది లేకపోవడం కూడా దీనికి ఒక కారణం అయితే, కావాలనే వీరు రౌడీలను తీసుకొచ్చి మరీ యొక్క గొడవకు కారణమయ్యారు. గతంలో కూడా ఎన్నోసార్లు వార్నింగ్స్ ఇచ్చాము, టైం కూడా ఇచ్చాము, వెంటనే డబ్బులు చెల్లించాలని. అయినప్పటికీ కూడా వారు మాట వినకపోవడం, అంతేకాకుండా ఇప్పుడు కూడా తాము ఈ యొక్క పత్రాలను పట్టుకొని వచ్చి చూపిస్తూ మాకు కోర్టు నుండి ఆర్డర్స్ ఉన్నాయి, మీరు దయచేసి మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి అని చెప్పినప్పటికీ కూడా వినకుండా గొడవకు రావడం కావచ్చు. అదే విధంగా ఈ రోజు ఒక వ్యక్తి మృతి చెందడానికి కారణమైంది. ఇట్లాంటి వారిని వదిలిపెట్టకూడదు, వీరి నుండి తమకు తప్పకుండా రక్షణ కల్పించాలి. ఇలాంటి వారు ఎవరున్నా కానీ వారిపైన కఠిన శిక్ష అనేది వేసే విధంగానైతే కోర్టులు అదే విధంగా అధికారులు చూడాలి అంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సామరస్యంగా పూర్తి చేసుకోవాల్సిన విషయాన్ని ఇటు కోర్టు ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చింది, మా దగ్గర పేపర్స్ ఉన్నాయి అని క్లియర్ గా మేము చూపిస్తున్నా కానీ వారు కావాలని కొంతమంది రౌడీలను తీసుకొచ్చి మా పైన దాడికి పాల్పడ్డారు. ఇట్లాంటి చర్యను ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించేది లేదంటూ కూడా అక్కడ ఆఫీసర్స్ చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పటికే మేము మా యొక్క ఉద్యోగిని కోల్పోయాము, ఎప్పుడు మాతో పాటు హ్యాపీగా వచ్చారు, ఈ యొక్క గొడవను సాల్వ్ చేద్దామని చెప్పేసి ఆయన కారు అడ్డం పెట్టడం కావచ్చు, గొడవను ఆపేందుకు మధ్యలోకి వచ్చి ఆయన మృతి చెందిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఇట్లాంటి నిజంగా ఇలాంటి చర్యలను చేస్తున్న వారిపైన కఠిన శిక్ష తీసుకోవాలి అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి, ఆవేదన చెందుతున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది.
Right, thank you Likhitha.